అటు ముడతలు సాతికి ముడతలు ఉన్నారు. ఓకేనా?
అది తీసేయాలి. అక్కడ ఇక్కడ పిన్ ఉందా? ఈ మధ్యలో తీయాలి.
గట్టిగా చప్పట్లతో.
రైట్, సార్, ఒక ఫోటో కొంచెం అన్న చేయి.
అంటే వేరే వాళ్ళు కూడా ఇమీడియట్ గా ఇది చూసి
మ్యాప్ చూస్తే ఆ ఆ నంబర్లో ఏముంటుంది అనేది ఈజీగా తెలుస్తుంది.
ఎట్లా చేయండి, అది అది చాలా యూస్ఫుల్ అయింది. అక్కడ చూసి కట్ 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 టైం వేస్ట్ ఉంటుంది. ఎవరైనా చూ- చూ- చూడొచ్చు. దట్స్ ఒక కానిస్టేబుల్ డైలీ.
అది సీసీటీవీ ప్రోగ్రాంలో ఎంత బాగా కంట్రిబ్యూషన్, ఎంత మంచి కంట్రిబ్యూషన్ ఎప్పటి వరకు మన జగిత్యాల జిల్లాలో జరగలేదు. So I congratulate everyone for being a part of this community policing. So ఈ సీసీటీవీ ప్రోగ్రామ్ మనం లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసాము. సో దీని కింద మనం అన్ని మెయిన్ మెయిన్ టౌన్స్ మన జిల్లాలో ఏమేమి ఉన్నాయి, జగిత్యాల టౌన్, మన మెట్ మెట్టపల్లి, కోరుట్ల, ధరంపురి, మల్యాల్ టెంపుల్ టౌన్ అది, అండ్ సో ఈ రాయికల్ కూడా, ఈ అన్ని మండలాలకి మనం మొత్తం ఈ క్రైమ్ మ్యాపింగ్ చేపించాం. అది క్రైమ్ మ్యాపింగ్ చేపించిన తర్వాత ఏ మనకి crime mapping plus road accident ఇక్కడ ఇక్కడ ఎక్కువ అవుతున్నాయి, అది కూడా మనం చేపించాం. అండ్ బ్లాక్ స్పాట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి విజిబిలిటీ మన లో ప్రజలు public will be not be there, so అక్కడ సీసీటీవీ పెడితే అక్కడ కూడా ఈ క్రైమ్ ప్రివెన్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. సో అన్నీ ఇది రకంగా మనం అనలైజ్ చేసాము. అండ్ మనం అక్కడ ఉన్న ఆఫీసర్స్కి ఇచ్చాము. అండ్ వాళ్ళకి ప్రతి పాయింట్ చెప్పినాం, ఈ పాయింట్లో మనం పెడితే ఏమేమి మనకి లాభం వస్తాయి, ఆ చార్ట్ వాళ్ళకి ఇచ్చిన. ఆ తర్వాత all of them have work. Last year మన జగిత్యాల టౌన్లో దాదాపు సిక్స్టీ ఫైవ్ కెమెరా ఇక్కడ ఇనాగ్రేట్ అక్కడ ఇనాగ్రేట్ అయింది. ఆ తర్వాత ఈ సెకండ్ మెట్టుపల్లిలో అయింది. Last two months
Seventy అవును sir.
seven zero C C T V cameras అక్కడ ఇన్స్టాల్ చేయడం జరిగింది. ఈరోజు కోరుట్లలో హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కెమెరాస్ అది వన్ ట్వంటీ త్రీ కెమెరాస్. అది నేను నాకు డిఎస్పి గారు ని- నిన్న చెప్పారు. So I felt very happy because అట్లా ఈ టైప్ ఆఫ్ రిజల్ట్ వస్తాయి నా- నేను కూడా ఎంత I didn't expected. So thank you all of you. సీసీటీవీలో scheme మీకు అన్ని ఉపయోగ ఇప్పటి వరకు అందరూ చెప్పారు. మనకి లైవ్గా కూడా మీకు ఆ, తెలిసే ఉంటుంది మనకి ఎట్లా ఎట్లా సీసీటీవీతో లాభం వస్తుంది. ఆ, ఇప్పుడు మొత్తం దేశానికి తెలంగాణ పోలీస్కి highest number of C C T V cameras are there. So it is a very great achievement from Telangana Police and also the public ఎంత సపోర్ట్ మనకి ఇస్తుంది అది కూడా. దీనివల్ల ఈ రాష్ట్రంలో ఎంత శాంతి భద్రతగా, ఆ, ఎంత పీస్ఫుల్గా ఒక ఎన్వైర్న్మెంట్ ఉంది. So this is very encouraging and motivating for us also. ఎప్పుడైనా పబ్లిక్ ఎట్లా మనకి సపోర్టివ్ ఉంటే మనకి కూడా ఉత్సాహంగా ఉంటుంది. సో మన టీం ఇక్కడ పోలీస్ టీం కూడా చాలా మంచి ఉంది. మంచి ఇంటెన్షన్తో మంచి ఆ, ఒక సర్వీస్ భాగంగా ఎట్లా మనం చేస్తాం పబ్లిక్ కోసం, ఆ రకంగా వాళ్ళు పని చేస్తున్నారు. మనం కూడా ఆ, చాలా మానిటర్ చేస్తున్నాం. వాళ్ళకి ప్రతిసారి గైడెన్స్ ఇస్తున్నాము. మన తరఫు నుంచి ఏదైనా మనకి తెలిస్తే వాళ్ళకి గైడ్ చేసి, అబ్జర్వ్ చేసి, మానిటర్ చేస్తున్నాము. So I thank you for expressing and and coordinating with us. And ఎట్లానే ఇదే రకంగా మీరు ఆ, మనకి సపోర్ట్ చేస్తారు ప్రతి ఆ, కార్యక్రమంకి, ప్రతి ఆ, బందోబస్తుకి, ప్రతి ఆ, మనకి ఏదైనా మన దగ్గర ఆ, ఏదైనా ప్రోగ్రామ్ ఉంటే, ఆ, కార్య ఆ, ఒకటి వర్క్ ఉంటే దీనికి మీరు ఎట్లా మ్, మనకి చే హెల్ప్ చేయండి. So thank you once again and I thanks media మిత్రులు ఆల్సో, ఎందుకంటే మీ ద్వారానే ఈ ప్రొపగేట్ అవుతుంది. అండ్ ఇంకా ఇంకా కూడా మీ ద్వారా మనం అందరూ ఈ షాప్ ఓనర్స్కి అండ్ ఎక్కడైనా ఈ కాలనీస్ ఉంటుంది, అక్కడ కూడా మీరు వాళ్ళకి కూడా ఈ మెసేజ్ ఇవ్వండి that CCTV camera మీరు పెట్టాలి. ఎగ్జిట్ ఎంట్రీ పాయింట్లో కనీసం అది పెట్టే ఉంటే lot of crime will be prevented and if not prevented, at least అది పోలీస్ వాళ్ళకి డిటెక్ట్ చేయడానికి చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. So thank you once again for inviting me and I congratulate first of all S H O Korutla Chiranjeevi garu and his team and C I garu and D S P garu for For uniting all of you. ఇది ఒకటి పెద్ద పని. అది మీరు అందరూ చెప్పారు కదా, దాదాపు twenty three twenty three major twenty three major contributors are there. అందరికీ ఒక పట్టణంలో తీసుకురావాలంటే ఇది ఒక గొప్ప ఆ, పని. అలా అందరికీ ఫాలో చేయాలి అంటే రిలేషన్ కనపడతాయి మనకి. ఆ, ఎట్లా రిలేషన్ మన పబ్లిక్తో ఎట్లా రిలేషన్, అది కూడా ఒకటి మనకి ఎగ్జాంపుల్ కనపడింది ఇది. So I I congratulate him also and also D S P గారు, because he is the main leader here in Mettupalli and Korutla. So very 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 good, and I I congratulate once again entire the Metpalli subdivision team for uh, doing good policing here and uh, uh, good coordinated policing with the uh, people of the uh, Korutla and Mettupalli. Thank you.